ఏంటన్నయ్య ఇంకా స్వామి రాలేదు?
అమ్మా, ఆకలి బాగా వేస్తుందమ్మా.
సుబ్మా అంటూ స్వాములకి భోజనం పెట్టుకుంటుంటే మధ్యలో నువ్వేంటయ్యా?
అది కాదమ్మా, బాగా ఆకలేస్తుందమ్మా.
వెళ్ళు స్వాములు వచ్చాడు, నువ్వేంటి?
స్వామి రండి లోపలికి.
మాత, మీరు ఏమనుకోనంటే నాతో పాటు ఇంకొకరికి భోజనం పెడతారా?
అయ్యో దాన్నేం స్వామి, తీసుకురండి పెడదాం. రండి స్వామి రండి, కూర్చోయ్యా. లోపలికి వెళ్ళి సద్దన్నం ఉందిగా తీసుకొచ్చి పెట్టు.
అదేంటి స్వామి, అతనికేమో సద్దన్నం, నాకేమో పంచపక్ష పరమన్నమా? అలా ఏం వద్దు, ఇద్దరికీ సద్దన్నమే పెట్టండి.
వీరంటే స్వామి.
మాత, ayyappa అంటేనే అన్నదాన ప్రేమ అంటారు. అలాంటిది మీరు అన్నం దగ్గరే వేరు చేసి మాట్లాడుతున్నారు. అయినా ayyappa కరుణించేది నాలాంటి స్వాములకి అన్నం పెడితేనే కాదు, ఇలా ఆకలితో ఉన్న వాళ్ళకి పెడితేనే దీవిస్తారు ఆయన.
తప్పైపోయింది స్వామి.